హలో, డ్రాలో రెండవ జతగా శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు, ఎన్ కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జై శ్రీరామ్ జై హనుమాన్ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ నెంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది రామ్ చరణ్ గారు, కమైన్స్ నొస్సం బైపురెడ్డి గారి జత బయలుదేరాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చల్లా వెంకట హారిక గారు, ఎన్కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడు వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి కమాయిన్స్ నొస్సం బైపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరారు. ఆహా, రెండవ నెంబర్ న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి కేసీఎస్లో పుట్టా వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో ఎన్ వెంకటేశ్వరరెడ్డి గారు, లక్ష్మీ నరసమ్మ రైస్ మిల్ బండత్మకూరు వారు ఆ యొక్క మొదటి బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ మూడవ నెంబర్ బయలుదేరి రావాలి. ఆ జత కూడా మంచి కాంపిటీషన్ జత. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని చల్లా వెంకట హారిక గారు ఎల్ల జత రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్లే రౌండ్ మూడు, పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి రంగులను లాగాలా, మొదటి స్థానంలో కొనసాగాలన్నా. ఆహా, మూడవ నెంబర్ కూడా మంచి హెవీ కాంపిటీషన్. వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి కమ్మాయి నొస్సం పైపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. నువ్వు వినపడుతుందా నీకు? కొండకెక్కు. ఎవరిదేమన్నా దాయాలు లేమన్నారు ఏమన్నా కాదు. వాళ్ళ కాడ వెనకే చూడకుండా చూడు, మైక్ వినపడుతున్నా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇరవై ఎనిమిది సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగు నూట యాభై దొక్కు. ఆహా, తొక్కాల నారాయణ రెడ్డి గారు. ఆహా, నిన్న పచాసు ఎలా నాకు రాదు, అరవై వేలు ఎలా ఆరు కట్టలా ఉన్నారు వెనక. ఆహా, నూట ఇరవై నూట యాభై తగ్గినాడా తొక్కలనే తొక్కు. ఇప్పుడు బారు తొక్కు. శనగబెల్ల భాష అవుతుందడా. ఆహా, శ్రీ ఏకశిల అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారండి, ఎన్ కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జై శ్రీరామ జై హనుమాన్ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయండి. తదుపరి మూడవ నెంబర్ కూడా మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలా మీరు. మీ ఇష్టం వచ్చిన కడగతారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇరవై ఆరు సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. ఆహా, తప్పుతుంది. ఆహా, టిఫిన్ చేసినారయ్యా. ఉగ్గాని తిన్నారు, దోశ తిన్నారు, పొంగల్ తిన్నారు, అన్ని తిన్నా కూడా సప్పగా ఉన్నారు. బాగా తిన్నారు మళ్ళా. ఆ ఇడ్లీ వడ కూడా అంట మధ్యాహ్నం రుమాలు రొట్టె.
ఈయన నాలుగు మార్లు తిన్నాడా? మూడు మార్లు అన్నా మూడవ నెంబర్ బయలుదేరి రావాలా? ఇవాళ నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. టీం ఏడు మంది, చర్నాకోలలు నాలుగు. దయచేసి కామలతో పొడవడం కానీ తోకలు పట్టడం కానీ చేయరాదు. అటు చివర ఇటు చివర బండ ముందర మూడు తాకిన తర్వాతనే రాడి తీసి రాడి వేయాలి. ఏదైనా కమిటీ వారి నిర్ణయమే తుది నిర్ణయంగా నిర్ణయించడం జరుగుతుంది. అది ఏదైనా సరే. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లు, అనగా నిమిషం పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నిమిషం పన్నెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. మొదటి స్థానానికి నిమిషం పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరు, పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి ఆ రంగులం లేదా ఒక్క అడుగు దూరాన్నైనా లాగాలా? ఆహాహాహా. చల్లా వెంకట హారిక గారు, ఎన్కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జై శ్రీరామ్, జై హనుమాన్ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ యొక్క గిత్తలు కూడా ఆ యొక్క నందీశ్వరులతో సమానం అంటూ గిత్తలు కూడా పేరు పెట్టడం జరుగుతుంది. మూడవ నెంబర్ బయలుదేరి రావాలన్నా వారాది రామ్ చరణ్, గొల్లపల్లి, దువ్వూరు మండల కమైన్స్, నొస్సం బైపిరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి ఎడ్ల జత మూడవ జతగా ప్రదర్శనకు రావాలని మరి మరి కమిటీ వారి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నా ఆశ్రమం దగ్గర వంట చేసేవాళ్ళు మంగళి శ్రీను గారు, చిన్నబాబుడు గారు అందరూ కూడా, నాగేశన్న మీరు ఆశ్రమం దగ్గరికి వెళ్ళాలి, వంట చేసే దగ్గరికి వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తున్నామండి. మీరు అక్కడికి వెళ్ళాలి ఆశ్రమం దగ్గరికి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత యాభై ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి మొదటి స్థానానికి. వెళ్ళే రౌండ్ ఏడు, పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి రంగులం లేదా? ఒక్క అడుగు దూరాన్నైనా లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలన్నా.
ఆహా, రావాలా రైతు సోదరులారా, మీ నుంచి స్పందన, విజిల్స్, కేకలు, కెవ్వు కేక. న్యూ కేటగిరీ భాగానికి మొత్తం పది జతలు అంటే దేవస్థానం చీటి ఒకటి తీసేస్తే తొమ్మిది జతలు పాల్గొన్నాయి. కలిసిన తొమ్మిది జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయి. మూడవ నెంబర్ వారాది రామ్ చరణ్ గారు బయలుదేరి రావాలా. నాలుగు బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత నాలుగవ జతగా సిద్ధంగా ఉండాలా. పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల వంద అడుగుల దూరాన్ని చల్లా వెంకట హారిక గారు ఎన్కొత్తపల్లి నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత పది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. నిమిషం పది సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. ఆరు కట్టలు మళ్ళా కట్ట కటకట కటకట కటకట. ఆహా వెనుక మహానుభావులు ఉన్నారు, వేద పండితులు ఉన్నారు, వస్తారు. ఆహా రావాలా కట్టప్ప బాహుబలి. ఆహా ఎల్లీశ్వరన్న కట్టప్ప లేకుండా అబ్బాలేడి అక్కడ చూడు. ఆహా, బార్డర్ లైన్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని చల్లా వెంకటహారిక గారి ఎడ్ల జత పదకొండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఎనిమిదవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నిమిషం ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిది.
పన్నెండు రౌండ్లు పూర్తి చేసి ఆ రంగులను లాగితేనే ఆరు కట్టలు ట్రాన్స్ఫర్. ఆహా, పోరాడాలా నారాయణ రెడ్డి గారు? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం మరి ఏదైనా. ఆహా, తొక్కు ఎక్సలేటర్ వంద తొక్కు. ఆహా, ఏకా మూడు బయలుదేరి రావాలా. వారాది రామ్ చరణ్, గొల్లపల్లి కమైన్స్, శ్రీ గుత్తి రామయ్య యోగి తాత గారి ఆశీస్సులతో నొస్సం బైపిరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనకు రావాలని ఆహ్వానిస్తున్నాం. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని చల్లా వెంకటహారిక గారు, ఎన్కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ పది. పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి ఆ రంగులం లేదా ఒక్క అడుగు దూరాన్నైనా లాగాలా? వెనుక మహానుభావులు ఉన్నారు. మళ్ళా చివరి సెకండ్ వరకు పోరాడాలా? తొక్కు రెండు వందలు తొక్కు, చిన్నగా తొక్కుతాను ఎక్సలేటర్, తొక్కు తిరిగి రావాలా భుజంలోకి. వంద కాపినాడు సార్ నారాయణ రెడ్డి. ఆహా ఆహా వచ్చే రౌండ్ పది. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాలు పూర్తి చేసుకున్నారండి. సమయం ఐదు నిమిషములు ఉన్నది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం పదహారు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా, ఆరు కట్టలు ట్రాన్స్ఫర్ కావాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరగలం లేదా ఒక్క అడుగు దూరాన్నైనా లాగాలా. సమయం నాలుగు నిమిషాలు. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా, అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులం లేదా ఒక్క అడుగు దూరాన్నైనా లాగాలా. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదిహేడు నిమిషాలు పూర్తయిందండి. సమయం మూడు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడ గారు అలగనూరు వారి ఎడ్ల జత పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో, అనగా నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అలా కోట్లో పోయొద్దు, నీళ్ళు ఆడ నిలబెట్టినప్పుడు వస్తారా? ఇంకా ఎన్ని జతలు ఉన్నాయి మనకు? ఇంకా ఎనిమిది జతలు ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగాలా? మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా? వచ్చి తిరిగి అరంగులం లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగితే ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేను, కానీ వచ్చే జత కూడా మంచి హెవీ కాంపిటీషన్. సమయం రెండు నిమిషాలు. దో మినిట్ కే లియే. ఆహా, సమయం లేదు మిత్రమా.
శరణమా రణమా. ఆహా, తొక్కినాడు, ఇప్పుడు తొక్కినాడు. తొక్కు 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 తొక్కు. తిప్పేయాల, పూర్తిగా టచ్ కావాలా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేస్తాయి. ఈ రౌండ్ లో అరంగుళం లాగినా ట్రాన్స్ఫర్ అవుతాయి, కానీ వచ్చే జత కూడా మంచి హెవీ కాంపిటీషన్. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా ఏదైనా సరే. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆహా, కర్రా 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 కర్రా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వారాది రామ్ చరణ్ గారు కంబైన్స్, నొస్సం బైపురెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం వారు బయలుదేరి రావాలా రావాలా. ఒకసారి జనాల్లో స్పందన విజిల్స్ కొడుతూ వెళ్తాయి మరి. గట్టిగా చప్పట్లు, విజిల్స్. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం మీకు ఇరవై సెకండ్లు. ఆహాహాహా. సమయం మీకు ఆఖరి పది సెకండ్లు. సమయం మీకు ఐదు సెకండ్లు. రెండవ జతగా శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు, ఎన్కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జై శ్రీరామ, జై హనుమాన. గిత్తల జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని పదమూడవ రౌండ్లో నూట యాభై నాలుగు అడుగులు అనగా మూడు వేల ఏడు వందల యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.